మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీడియా పైన దాడి అని, మీడియా పైన ధ్వంసం చేస్తున్నారని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కదా. దయచేసి సరే దాడి చేయడం తప్పు కావచ్చు, ఒక్కసారి ఆలోచన చేయాలి. అందరికీ ఒకటేలాగా ఉండాలి కదా. గతంలో ఏబిఎన్ పైన దాడి చేసిరు కదా, దక్కన్ క్రానికల్ మీద దాడి చేసిరు కదా, సాక్షి టీవీ మీద దాడి చేసిరు కదా, ఒక యూట్యూబ్ ఛానల్ మీద మీ యూట్యూబ్ ఏందిరా, మీ ఛానల్ ఏంది, మీ ఛానలే కాదు, మీ యూట్యూబ్లో ఛానలే కదని చెప్పి ఛానల్లో మోయించింది కదా. మరి అవి దాడులు కావా? అసలు దాడి జరగడానికి కారణం ఏం చెప్పండి? ఫోన్ ట్యాపింగ్ పేరు మీద KTR గారిని, హరీష్ రావు గారిని ఇష్టానుసారంగా ఇక బరి తెగించి ఆడోళ్ళను, అరే విచారణ చేయండి భయ్, ఏమైనా విచారణ చేయండి, చట్టపరంగా ఏమన్నా తేలితే, నిజంగా తేలితే యాక్షన్ తీసుకోండి, సిట్ కాకపోతే ఇంకా ఇంకా ఏదైనా కేంద్ర సంస్థ కూడా చేయండి, దానికి సిద్ధం, విచారణకు సిద్ధం, ఏమైనా తప్పులుంటే ఎదుర్కోవడానికి కూడా సిద్ధం. అంతేగాని ఇక పోయి బరి తెగించి వీళ్ళే జడ్జిల్లాక ఒక ఛానల్లో పెట్టి ఆయన ఆడోళ్ళని పెట్టి ఆ ఆడోళ్ళని రమ్మన్నాడు, పిలిచిండు, ఈయన దొరికొచ్చినట్లు, ఈయన పోయి ఆడ దొరికిపోయి రూల్ ఇచ్చేసినట్లు తెలంగాణలో జరుగుతుందా? అరే మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా పిలిచిందని చూసిస్తే నీ ఊరుకుంటావా? తెలంగాణలో రాళ్ళతోనే కాదు, అసలు యాక్చువల్గా ఆడోళ్ళ జోలికి వస్తే తలలు నరుకుతారు రా భయ్, తలలు నరికేస్తారు, నాలుకలు కోసేస్తారు తెలంగాణలో. బిడ్డ మా చెల్లెల మీద అబాండం వేస్తావా, మా అక్క మీద అబాండం వేస్తావా, మా అమ్మ మీద అబాండం వేస్తావా, కొడుకా చూసినావారా కొడుకా రారా అని తలకాయని పటకర పట్టి గీసి రపరప కోసిపా, లేకపోతే నరికిపా. అవి చేసే తెలంగాణలో. ఏదో రాయి వేసినంత మాత్రమే నువ్వు అద్దం పలిగిపోయింది రా భయ్. కానీ ఇలా తెలంగాణ గుండె పలిగిపోలేదా? ఏ ఆడవాళ్ళని అయితే మీరు చూపిస్తుర్రో, ఏ ఆడపిల్లలనైతే రమ్మన్నాడు పోయిండు చూసింది బెదిరిస్తే పండుకునే ఏదో మాట్లాడుతుర్రో, మరి నీ అక్కనో చెల్లెనో చూపించురా, మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది. ఆడోళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడోళ్ళ జోలు లేకుండా నువ్వు ఏదైనా తీ దమ్ముంటే ఎదుర్కోవడానికి ఎవరే కానీ. కానీ ఆడోళ్ళ మీద నీచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడప సహించదు. మిరపపొడితో తింటది, ఒక పూట ఉపవాసం ఉంటారు. కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆడవాళ్ళ మీద వచ్చిందంటే ఎవడు ఊరుకోడు తెలంగాణలో. మీకు అలవాటు, మీరు ఎవరైతే సమర్థిస్తారో వాళ్ళు పడకపోవచ్చు, మేము పడం. అందుకే KTR గారు అంటే ఆయన మా కార్యనిర్వాహక అధ్యక్షుడు, చాలామంది అభిమానులు ఉంటారు, గ్రామ గ్రామాలు ఉంటారు. కేసీఆర్ గారు అంటే అభిమానులు ఉంటారు, తెలంగాణ తెచ్చిన వాళ్ళు రవీలని, తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళు రవీలని, తెలంగాణ గురించి జైలుకు పోయిన వాళ్ళు రవీలని మా మీద అభిమానం ఉంటుంది. మా మీద అభిమానంతో ఎవరో ఒకరు కోపంతో బాధతో నిరసన తెలిపారు. దాడంటే ఎవరిదైనా నెత్తి వలిగిపోయిందా, ఎవరిదైనా చేతులు విరిగిపోయినావా, కాళ్ళు తెంపినరా, ఏం చేసింది చెప్పు, దాడి ఏమైంది? ఎవరో కోపం వచ్చిన వాళ్ళు రాళ్ళు వేసిండ్రు. నువ్వు అద్దానికి అలిగిపోతే ఇంత బాధ అయితే మరి గుండెలు అలిగిపోయినాయి కదా, ఎంత బాధ అయితే చెప్పండి. దయచేసి ఆలోచన చేయాల. ఇది స్టార్ట్ అయింది. ఇది బంద్ కావాలంటే అందరూ కూడా ఆడోళ్ళ జోలికి పోవద్దు, చూడండి, లేనిపోయింది అబండాలు వేయొద్దు, కథనాలు అల్లొద్దు, లేనిపోయిన కథనాలు అల్లి క్యారెక్టర్ దెబ్బ తీయొద్దు. ఫోన్ ట్యాపింగ్ చేస్తే అధికారులు ఉన్నారు, డీజీపీ ఉన్నాడు, ఆ పైన హోమ్ సెక్రటరీ ఉంటాడు, వాళ్ళందరినీ పిలిపియండి, అందరినీ వాంగ్మూలం తీసుకోండి, ఎవరు దోషులైతే వాళ్ళని ఖచ్చితంగా నిలబెట్టండి. డీజీపీ చెప్పింది, ఎస్పీని వదిలిపెట్టి డిఎస్పీని వదిలిపెట్టి కానిస్టేబుల్ పట్టుకుంటే, ఎస్ఐని పట్టుకుంటే ఏమవుతుంది? అందరినీ తీయండి, మొత్తం టోటల్ టాప్ టు బాటమ్ కేసులో పెట్టి డీజీపీ నుంచి హోమ్ సెక్రటరీ నుంచి ఐజీ నుంచి అందరిని కేసులో పెట్టి విచారించండి, కేంద్ర సంస్థకి ఇవ్వండి, విచారించి దోషులు తెలిస్తే ఏమైనా యాక్షన్ తీసుకోండి. కానీ లేనిపోని ఆడోళ్ళ నీళ్ళ గుంజి ఆ లేడీస్ని పెట్టి క్యారెక్టర్ దెబ్బతీయాలని చూస్తే మాత్రం ఊరుకోరు. ఇంకా అదేదో ఆ చిన్న చిన్న పిల్లలు కనుక, ఏదో యువకులు కనుక సరే అని చెప్పి ఆవేశంలో పోయిన వాళ్ళు ప్లాన్తోనే పోలే, ప్లాన్తోనే పోతే వందల మంది వస్తారు, ప్లాన్తోనే పోతే ఆయన ఇల్లు ఎక్కడ ఉంది అది ఏముందని చూస్తారు. అట్లా చూసి దాడి చేయలే వ్యక్తి మీద, వ్యక్తుల మీద కాదు. అరే ఈ మీడియా ఇట్లా చేసి నిరసన తెలిపారు, దాన్ని దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలా, దీన్ని సాగదీసి ఇంకా పెద్ద చేసుకోవాలనుకుంటే తెలంగాణ ప్రజలు దీన్ని సహించరు. దయచేసి ఇది అందరినీ మీడియా, ఏ మీడియా మీద దాడి చేసినా అందరు ఖండించారు, ఏ యూట్యూబ్ ఛానల్ మీద దాడి చేసినా అందరి మీద ఖండించారు. ఏ ఛానల్ను ఎవరు కష్టపడి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సోషల్ మీడియా పెట్టుకొని నడుపుతుంటే వాళ్ళకు కూడా మీరు సహకరించారు. మీరు యాడ్లు ఇస్తే కూడా గవర్నమెంట్ అందరికి ఇవ్వండి, చిన్న చిన్న ఛానళ్లకు, సోషల్ మీడియాకు, చిన్న చిన్న పత్రికలకు వాళ్ళందరికీ ఇవ్వండి. ఇలా మీరు ఏం చేయకపోగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా తెలంగాణ గురించి కొట్లాడింది జర్నలిస్టులు. జర్నలిస్టు పోయి బస్కు అడ్డం పోయి గుద్దుకున్నారు, చచ్చిపోయారు జర్నలిస్టులు. ఈ మహబూబ్నగర్లో కూడా జర్నలిస్టులు చాలా మంది కష్టపడి తెలంగాణ గురించి రాత్రి మొదలు కష్టపడ్డారు. వాళ్ళు కష్టపడ్డ ఫలితంగా వాళ్ళకి ఏదో చిన్న ఇల్లు ఇచ్చినాం. ఏ బంజారాహిల్స్లో జూబ్లీహిల్స్లో ఇయ్యలే, బంజారాహిల్స్లో జూబ్లీహిల్స్లో ఐదు వందల ఎకరాలు బిల్లిరావుకు, ఇంకో ఆయనకు వంద ఎకరాలు, ఓ అత్త సొమ్ము దానం చేసినట్లు అంతా దానం చేసిర్రు. ఈడ చిన్నది చిన్నది ఒక మహబూబ్నగర్లో జర్నలిస్టులకు ఇచ్చినాం. ఇంకా చాలా మంది జర్నలిస్టులకు ఇచ్చేది ఉంది, ఇస్తామనుకున్నాం, ఇవ్వలేకపోయినాం. కొంతమందికి ఇచ్చినాం. ఇచ్చిన వాళ్ళ ఇళ్ళలో తాళాలు వేసిర్రు. ఇల్లు కట్టుకొని వాళ్ళు అప్పు సప్పు చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నాము, కళ్ళు మండి ఇంత పెద్ద బిల్డింగా, అరే వీళ్ళు పీక్ అని అంటారు. ఎంక్వైరీ చేస్తున్నారు. ఏం ఎంక్వైరీ చేస్తారు? ఏం ఎంక్వైరీ చేస్తారు చెప్పండి? ఎంక్వైరీ చేసే వాళ్ళు కూడా మీరు కూడా మీరు ఇల్లు కట్టుకున్నారు, మీరు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారా, మీరు బండి తెచ్చుకున్నారు, పర్మిషన్ తీసుకొని బండి తెచ్చుకున్నారా, బంగారం తెచ్చుకున్నారు ఇంట్లో, అవి ఉన్నాయి ఉన్నాయా, పర్మిషన్ ప్రకారమే ఉన్నాయా, మీ బంధువుల పేరు మీద పెట్టిన ఆస్తులు అవి కరెక్ట్గా ఉన్నాయా, మీరు కూడా ఎంక్వైరీ చేయించుకోండి. కేవలం తెలంగాణ జర్నలిస్టులకు ఈడ మహబూబ్నగర్లు ఇస్తే మహబూబ్నగర్ చూసి తెలంగాణ మొత్తం ఇస్తారని చెప్పి మేము ఇచ్చినాం. ఈ ఇక్కడ చూసి రెండు మూడు జిల్లాలు కూడా స్టార్ట్ చేసిండ్రు. భవిష్యత్తులో తెలంగాణ వాదులకు అందరికీ ఇవ్వాలని మా డిమాండ్, తెలంగాణ ఉద్యమకారులకు అందరికీ ఇవ్వాలి. మేము ఇచ్చిన మాట కొంతమందికి ఇచ్చినాం, ఇవ్వలేకపోయినాం. ఇలా మహబూబ్నగర్లో చాలా మందికి ఇచ్చినాం, తెలంగాణ జర్నలిస్టులకు ఇచ్చినాం. ఖచ్చితంగా అందరికి ఇస్తాం, మీరు కూడా ఇవ్వండి, మిగిలిపోయిన వాళ్ళకి మీరు కూడా ఇవ్వండి. కానీ కట్టిన ఇళ్ళను కూలగొడతా అంటే ఎట్లా కూలగొడతారు? మీ ఇల్లు కూడా కూలగొడతారు. ఎట్లా కూలగొడతారు? ఏమన్నా మీ మీరు జైల్లో కంచి ఇచ్చిరా పైసలు? కట్టుకోవద్దా వాళ్ళు? మంచి ఇల్లు కట్టుకొని ఇంట్లో ఉండదు భార్య పిల్లలు, ఎందుకంత కండ్లమంట?
మా జర్నలిస్టులు ఎగేసిర్రు కొంతమందిని, పాపం వాళ్ళు అర్థం చేసుకున్నారు. లేదు మాకు ఇవ్వాలా, వాళ్ళకు ఉంటే ఉండండి, మాకు ఇవ్వాలంటారు, వాళ్ళకి ఇవ్వండి. ధర్నా చేస్తున్న జర్నలిస్టులకు ఖచ్చితంగా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది బైపాస్ దగ్గర, మంచి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి ఇవ్వండి, అవసరం అనుకుంటే కొని ఇవ్వండి ముప్పై నలభై మందికి. అంతేగాని ఇచ్చిన వాళ్ళని వేధించొద్దు, దయచేసి అసత్య ప్రచారాలు చేయొద్దు. ఈ మీడియా సంస్థలు అందరినీ సమానంగా చూడండి. ఇంకోసారి ఆడవాళ్ళ జోలికి వస్తే బాగుండదు. మీరు అదే ఛానల్లో తంబు మీద పెట్టి ఏదో చూపించారు, ఇప్పుడు అవన్నీ తీసేసిర్రు. ఎందుకు తీసేసిర్రు? మరి యూట్యూబ్లో ఉండాలి కదా, తీసేసిర్రు. మరి ధైర్యంగా ఉంటే నిరూపించాలి, వాళ్ళని జోలికొచ్చి నిరూపించేయాలి. కనుక తెలంగాణలో ఏం చెప్పినా భరిస్తారు. కానీ ఆడవాళ్ళ జోలికి వస్తే ఆడవాళ్ళని ఎవరైనా తిట్టినా, ఆడవాళ్ళని ఎవరైనా కొట్టినా వాడు సత్యంత వరకు పగ పెట్టుకుంటాడు. అరే మా ఆడవాళ్ళని కొట్టిండ్రా, మా ఆడబిడ్డలను తల్లిండ్రా, కొట్టిండ్రా, మా ఆడబిడ్డలను లేని పని బంధాన్ని చేసిండ్రా అని చెప్పి తాతలు ముత్తాతల నుంచి పగలు ప్రతీకారాలు ఉంటాయి. కనుక ఆడోళ్ళ జోలికి వచ్చినందుకు, ఆడోళ్ళను అసత్య ప్రచారాలు చేసినందుకే అది జరిగింది. అది దాడి కూడా కాదు, నిరసన. దాడులు తెలంగాణ దాడులు అనేటివి వేరే రకంగా చేస్తారు వాళ్ళు, దాడులు చేయలేదు, కోపంతో చేసిండ్రు. దానికి దయచేసి మీరు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.